నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి అని పేరు నాకు పెట్టాడు ఆయన. నా ఇంటిని బాగుగా ఎరిగిన దాన్ని ఎవరు? ఈ ద్రాక్షవల్లి ఎరగాలి. బిడ్డల్ని సరిగ్గా ఏం పేరు పెట్టాడు నీకు? కీర్తనలో రాశాడు కదా, కీర్తన గ్రంథకర్త ఏమని రాశాడు? నీ లోగిట నీ భార్య బిడ్డల కోసం ఆలోచిస్తుంది, భర్త కోసం ఆలోచిస్తుంది, బిడ్డల నడత కనిపెడుతుంది, భర్త నడత కనిపెడుతుంది. అలా కనిపించాలంటే ద్రాక్షవల్లి మాత్రమే కనిపిస్తుంది, పసిగడుతుంది. ద్రాక్షవల్లిగా లేకపోతే పనిగెట్టలేం. పాటలు రావట్లేదు, కళ్ళు ముయ్యడం రావట్లేదు. నెక్స్ట్ జనరేషన్ వీళ్ళేనండి ఫైరు. నెక్స్ట్ వీళ్ళే. నువ్వు ఉంటావు లేకపోతావు, నేను ఉంటాను లేకపోతాను. నెక్స్ట్ పునాది నా బిడ్డలే కదండి. మరి నెక్స్ట్ పునాది నీ బిడ్డలే కదా. బిడ్డలకు నేర్పించండి. ఇప్పుడు క్రైస్తవ్యం ఎలా ఉందో తెలుసా? కలితీ కలితీ క్రైస్తవులు ఎక్కువైపోయారు, వేషధారణతో కూడిన క్రైస్తవులు ఎక్కువైపోయారు, మోసంతో కూడిన క్రైస్తవులు ఎక్కువైపోయారు, పాపముతో కూడిన క్రైస్తవులు ఎక్కువైపోయారు. మనం నేర్చుకున్నాం కదా, మనుషుడా ఏది ఉత్తమమో, నీ ప్రాణానికి ఏది ఉత్తమమో, నీ కుటుంబానికి ఏది ఉత్తమమో, నీ సంఘానికి ఏది ఉత్తమమో నీకు ముందే తెలియపరిచాడు. న్యాయమేంటో అన్యాయమేంటో. న్యాయంగా ఉన్నామా? న్యాయంగా నడుచుకోవాలని చెప్పారు. ఇంకేం చెప్పారు? ఏమో ఏం చెప్పారు? మేము న్యాయంగా ఉంటే కదా మేము జ్ఞాపకం ఉంచుకోవడానికి. జ్ఞాపకం ఉంచుకోవాలండి. ఉపవాస కూటాల్లోనండి బాప్తీసం పొందేస్తామండి అన్నారు. Very good. ఉపవాస కూటాలు ఇప్పుడు ఎక్కడ వస్తాయి? ఎప్పుడు వస్తాయి ఉపవాస కూటాలు? ఫిబ్రవరి వెళ్ళిపోవాలి, మార్చి వెళ్ళిపోవాలి, ఏప్రిల్ వెళ్ళిపోవాలి, మే వెళ్ళిపోవాలి, జూన్ వెళ్ళిపోవాలి. అప్పుడు ఎప్పుడో ఆగస్టు లింగు లింగు అంటూ వస్తుంది. అప్పుడు పొందుతామండి. ఇన్ని నెలలు ఎన్ని గ్యాప్ ఎంజాయ్ చేయొచ్చు, ఎన్నిసార్లు నీ ఇష్టాన్ని నెరవేర్చొచ్చు, ఎంత బరితెగించి జీవించవచ్చు. రానే రాని బుడింగమని వచ్చేసింది ఆగస్ట్ నెల. బుడింగమని దాటి వెళ్ళిపోయింది. ఏ నెలలోకి వచ్చేసావు? ఈరోజు తీసే, రేపేంటి నెల? పెన్షన్ అందుకుంటారని అడగట్లా. హలో, పెన్షన్ అందుకుంటారని అడగట్లా. రేపు నెల ఏంటి? వచ్చేసింది. ఆగస్టు నెల కాస్త పోతే బుడింగమని జనవరికి పెట్టేసా పోస్ట్ ఫామ్. మార్రా, మార్పు రావా బ్రతుకుల్లో? కలితీ కావాలా? కలితీ కావాలా? కలితీ ఉంటే కాలిపోతుంది, కలితీ లేకపోతే నిలుస్తుంది. హల్లెలూయా. బంగారం తీసుకెళ్ళి ఈ స్టైల్ నాకు వద్దు, ఈ ఫ్యాషన్ నాకు వద్దు, వేరే ఫ్యాషన్ నాకు కావాలి, నా ఫ్యాషన్లో చేయరాదు అంటాం. ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? కాలిద్దా? కాల్చేస్తారా? అప్పుడు ఎలా అవుతుంది? నీ ఫ్యాషన్ ఏంటో నీ స్టైల్ ఏంటో వస్తుంది, నీకు ఏ మోడల్ కావాలో వస్తుంది. ఎప్పుడు ఎప్పుడు వస్తుందండి? కాల్చబడినప్పుడు. మరి నీకు శ్రమ వద్దా? శ్రమలు, బాధలు, కష్టాలు నిన్ను మార్చడం కోసం, నీ బుద్ధి మార్పు కోసము, నీ ఆత్మీయ స్థితి మెరుగుదల కోసము. అవి వద్దంటే ఎట్లా? అప్పుడే మండాలి. స్తోత్రం. తమ్ముడు రాజుబాబుని బట్టి స్తోత్రం చెప్పండి. మండాలి. మన రాకలో ఎన్నో కనిపిస్తాయి వ్యర్థమైనవి, వేస్ట్, ఫలించలేని తీగలు. రాజమార్గానికి వచ్చేటప్పుడు ఎన్ని కనిపిస్తాయి? పేరు బాగుంది నాకు పెట్టరాదు, ఏ పేరు పెట్టాలి? పేరు చాలా వెరైటీ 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 పేర్లు ఎందుకు? నీవు నిజమైన ద్రాక్షవల్లిగా ఉండాలి సంగమా. నీ కుటుంబం ఫలిస్తూ ఉండాలి, నీ కుటుంబం ఆశీర్వదించబడుతూ ఉండాలి, నీ కుటుంబము దినదినము దినదినము వృద్ధిలోకి రావాలి. హల్లెలూయా. ద్రాక్షవల్లి కుటుంబాన్ని బాగుగా పరిపాలన చేస్తుంది. కల్తీ వచ్చేసింది, క్రైస్తవ్యంలోకి వచ్చేసింది, క్రైస్తవ కుటుంబాల్లోకి వచ్చేసింది. కాంప్రమైజ్ అయిపోతున్నారు, పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. రేపు సంవత్సరం బాప్తీసం పొందుతాను, వచ్చి సంవత్సరం బాప్తీసం పొందుతాను, పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. ఈ లోపల కల్తీగా బ్రతకాలి, కల్తీగా జీవించాలి. ఏమండి, బత్తి కల్తీ అయిపోయింది. తిరుగుబాటు చేసినట్టు వాళ్ళలో అన్న భయం ముందు కనిపిస్తుంది, కానీ తిరుగుబాటు చేయక ముందు దాకా ఎంతో నమ్మకమైన భక్తి చేశారు. ఒక ఇద్దరు వ్యక్తులు తీసుకుని నమ్మకముగా ఉన్న వ్యక్తులు ఒక పక్క, నమ్మకముగా లేని వ్యక్తులు ఒక పక్క, వీళ్ళిద్దరిని తీసుకుని వీళ్ళిద్దరిలో ఎవరు నమ్మకస్తులు అంటే ఉండేదాకా నమ్మకస్తులని తిరుగుబాటు చేసే వాళ్ళకున్న ఆ సర్టిఫికేట్, హలో, సహవాసాన్ని విడిచి వెళ్ళిపోయేదాకా ఉన్న ఆ నమ్మకమైన సర్టిఫికేట్, హలో, నీకుందా? నీ బిడ్డలకుందా? నీ భర్తకుందా? లాస్ట్కి చాలా నమ్మకస్తులు, మాట దాటిపోరు, గీత దాటిపోరు అనే నమ్మకమైన బిరుదు నీకుందా? నువ్వు ద్రాక్షవల్లివి కాదైతే. నమ్మకమైన ద్రాక్షవల్లి కారు ద్రాక్షవల్లి అయిపోయింది, వేరే కాయలు కాస్తుంది. నిజమైన ద్రాక్షవల్లి కూడా కారు ద్రాక్షవల్లి అయిపోయింది, కాని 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 ఫలాలు ఫలిస్తుంది. యజమానుడా, గురుగులు ఎట్లా వచ్చాయి? యజమానుడా, నువ్వు గురుగువు కాదే, నువ్వు మంచి గోధుమవు నువ్వు, మరి గురుగు ఎందుకు వచ్చిందయ్యా? స్తోత్రం. గురుగు మొక్క పెరగడానికి కారణం ఎవరయ్యా? రాత్రి రాత్రే వచ్చాడు రా, వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వచ్చాడు రా దుష్టుడు.
ఎప్పుడొచ్చాడు? వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడు వచ్చాడు రా దుష్టుడు. మత్తుగా తిని పడుకున్నప్పుడు వచ్చాడు రా దుష్టుడు. గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు వచ్చాడు రా దుష్టుడు. ఈ మంచి విత్తనాలన్నీ ఆ దుష్టుడు తీసుకుని చెడ్డ విత్తనాలు విత్తిపోయాడు రా. కోతాకాలం వరకు వెయిట్ చేద్దాం. హల్లెలూయా. ఎప్పుడు దాకా వెయిట్ చేద్దాం? యజమాను, ఇంటి యజమాను అడుగుతున్నాడు, ఈ గురిగేటయ్యా, శ్రేష్టమైన ఆహారం తింటున్నా ఈ గురిగేటయ్యా. పోయినసారి నేను ఒక మాట చెప్తే నేను విన్నాను, అది మళ్ళీ శుక్రవారం నాడు పాస్టర్ గారు రిపీట్ చేసి చెప్పారు. భ్రాంతి కొట్టుకి పాస్టర్ గారు ఎట్లా ప్రార్థన చేస్తాడు? నీ పాస్టర్ గారు ఎట్లాంటి వాడు? నీ పాస్టర్ గారు రోషం ఏంటి? ఆయన బిడ్డవు కదా నువ్వు, ఆయన కూతురు కదా నీవు, ఆయన కుమారుడు కదా నీవు, నీకు ఆ రోషం ఎందుకు లేదు? ఎవడో లైన్లో ఉన్నాడు ఇంకొకడు పాస్టర్ లైన్లో ఉండే పాస్టర్లో ఈ పాస్టర్ గారిని విడిచిపెట్టి నీళ్లు కట్టుకునేంత వరకు ఈ పాస్టర్, నువ్వు గోతులో ఉన్నంతసేపు ఈ పాస్టర్, ఏమీ లేక అద్దెలలో తిరుగుతున్నప్పుడు ఈ పాస్టర్ నీకోసం ఏడవాలి, నీకోసం ఉపవాసం ఉండాలి, నీకోసం వ్రతం చేయాలి, నీకోసం పూజలు చేయాలి. ఒక ఇల్లంతా పూర్తయిపోయిన తరువాత వేరొక పాస్టర్. ఎంత బాగుంది టైటిల్, బాగుందా సంగమా? ఈనాడు మండాలి సంఘాలు కళితీ వచ్చినందున మండలేకపోతున్నా. నేను మొన్న ఒక స్టేటస్ పెట్టాను, ప్రారంభ సేవల్లో బిల్డింగులు లేవు, ఆది అపోస్తుల సంఘాల్లో బిల్డింగులు లేవు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆరాధించేవాళ్ళు. వాళ్ళకి రాజకీయము లేదు, వాళ్ళకి డబ్బు లేదు, భూమినే తలకిందులు చేశారు. హల్లెలూయా. దేవుని ఆత్మ కలిగిన వారు ఎవరు తలకిందులు చేశారు? వారు దేనికోసమైనా ప్రార్థిస్తే తలకిందులు అవ్వాలి. స్తోత్రం. ఒక అద్భుతం కోసం ప్రార్థన చేస్తే తలకిందులు అవ్వాలి. ఒక జీవం లేని వాడి కోసం ప్రార్థిస్తే జీవం రావాలి. హల్లెలూయా. ఏ కార్యం లేని వాడి కోసం ప్రార్థిస్తే వెంట వెంటనే కార్యాలు జరగాలి. అది తలకిందులు చేశారు అంటే. ఇప్పుడు తలకిందులు చేస్తున్నారా? వీళ్ళు తలకిందులు అయిపోతున్నారా? ఇప్పుడు తలకిందులు అయిపోతున్నారు, తలకిందులు చెయ్యట్లేదు. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు. ఏంటి అట్లాంటి వారిని చూడమాకండి. నువ్వు మండలేవు, నువ్వు ఫలించలేవు. అట్లాంటి వారిని చూస్తే నువ్వు నిజమైన ద్రాక్ష తీగలో అంటుకట్టబడి ఉండలేవు. ఎందులో ఉండలేవు అంటుకట్టబడి? ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు, ఎక్కడైనా తినొచ్చు. దేవుని మాట నీకు తెలుసు, భయం లేదా? రక్షణే పొందాలా? హలో, రక్షణే పొందాలా శైలమ్మ?
దేవుని మాట ఉందిగా. రక్షణ పొందిన వారికి అదే మాట, రక్షణ పొందలేని వారికి అదే మాట. ఈరోజు శాపం పోవి ఆశీర్వాదం కావాలి. నీ ఇల్లు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలంటే నువ్వు నిజమైన ద్రాక్షవల్లిగా ఉండాలి. స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లిలో అంటు కట్టబడి ఉండాలి. నిజమైన ద్రాక్షవల్లిలో అంటు కట్టకపోతే తీగే కత్తిరించబడుతుంది. ఎందుకు కత్తిరించబడుతుందంటే మరి కొన్ని తీగలు ఉన్నాయి, ఆ తీగలు రావాలి. స్తోత్రం. కొత్త తీగ ద్రాక్షవల్లిలో నుంచి పుట్టుకు రావాలి, కొత్త జనరేషన్ రావాలి. హల్లెలూయా, స్తోత్రం. నమ్మిన వారు బిగ్గరగా స్తోత్రం. ఏ నీ తీగుండగా కొత్త జనరేషన్ వద్దా? నీ తరం ఉండగా కొత్త జనరేషన్ వద్దా? నీ తరం కొత్త జనరేషన్ చూడాలని దేవుని చిత్తము కాదా? నీ పోస్ట్ కట్ అయిన తర్వాత కొత్త జనరేషనా, కొత్త మనుషులా, కొత్త ఆత్మీయులా? నీ పోస్ట్ ఉండగానే కొత్త జనరేషన్ రావాలని కోరుకో. నీ పోస్ట్ కట్ అయిపోయి నిన్ను నరకంలోకి వేసిన తర్వాత కొత్త జనరేషన్ వస్తే ఏంటి ప్రయోజనం? నువ్వు ఆరని అగ్నిలోకి వెళ్ళిపోతున్నావు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మేము ఎప్పుడూ చెప్తాం, ప్రార్థనే చేస్తాం మేము. భక్తి కలిగిన వాళ్ళ విషయంలో చాలా ప్రార్థన చేస్తాం మేము. ప్రభువా, నువ్వు ఒక్క అవకాశం ఇవ్వు, నశించిపోతున్నారయ్యా. కుటుంబము కూలిపోయిన వారి కోసం ప్రార్థిస్తాం, అయ్యా ఇంకొక అవకాశం ఇవ్వు, కట్టయ్యా. ఇంటికి అందం ఎవరు? భార్య. ఇంటికి ఎవరు అందం? భర్త. ఇంటికి ఎవరు అందం? భార్య భర్తలా? అందం ఎవరండి? భార్యాభర్తలు. భర్త ఒకరి ఒకడు కాదు, భార్య ఒకడు కాదు. కష్టపడేది భార్య, కష్టపడేవాడు భర్త. కొన్నిళ్ళల్లో భర్త కష్టపడతాడు, కొన్నిళ్ళల్లో భార్య కష్టపడుతుంది. మరి కొన్నిళ్ళల్లో భార్యాభర్తలు ఇరువురు కష్టపడతారు. భార్యాభర్తలు ఇరువురు కష్టపడితే పేరు ఈక్వల్ రావాలి. మేమెంతో కష్టపడతామండి. భర్తే కష్టపడితే భార్య కష్టపడకపోతే భర్త పేరే వెళ్ళాలి. కుమార ఆంటీ భర్తకు మీరు చాలా సపోర్ట్గా ఉంటారు. అందరు రాగానే ఏదో మాట చెప్పి ఆ మాట చెప్పారు. పాస్టర్ గారు అక్కడి నుంచి రాగానే ఇక్కడికి అక్కడ వాక్యం చెప్పొస్తారని, అలిసి వస్తారని, ఉదయం ఎప్పుడో వెళ్ళి అక్కడికి వస్తారని ఇక్కడే మీరు చూసుకుంటారు, అందరినీ చూసుకుంటారు, అందరి కోసం ఆలోచిస్తారు. ఏమొచ్చింది ఇప్పుడు? భర్తకి ఎలా ఉన్నావు నువ్వు? సపోర్ట్గా ఉన్నావు కాబట్టి కాస్త పేరు వచ్చింది, భర్త స్థానాన్ని గెలుచుకున్నావు. హల్లెలూయా. భర్త పేరును కొట్టావు కాస్త. ఏమ దేన్ని బట్టి? భార్యని బట్టా? దేన్ని బట్టి? హలో, దేన్ని బట్టి? పనిని బట్టి. పాస్టర్ చాలామంది ఉన్నారు, పాస్టర్ అమ్మలు తక్కువే ఉన్నారు. ఎక్కడో నూటికి. నేను ఒక వాక్యం చదువుతున్నాను. వాక్యం చదువుతున్నప్పుడు యూదా పత్రికలోని అమ్మగారికి వందనము చెప్పి అని ఉంటుంది అక్కడ. దేవానికి స్తోత్రం. అమ్మగారిని కూడా లిస్టులో తీసుకున్నావా, అయ్యగారులనే తీసుకున్నావు అనుకున్నానయ్యా. హల్లెలూయా. అమ్మగారి పోస్టు జీరో అనుకున్నానయ్యా. కానీ పుస్తకంలో రాశాడు ఏమని? అమ్మగారికి చూడండి, ఆ మాటను బట్టి మంచి విశ్వాసం అయితే నీకు సంబంధించిన మాట వస్తే ప్రభును స్తుతించు బిడ్డ. మంచి ఆత్మీయమైన తల్లి అనుకో. రెండవ రాసిన పత్రిక యోహాను పత్రిక, పెద్దనైనా నేను
ఏర్పరచబడినదైన
ఏర్పరచబడినదైనా అమ్మగారికి నీ స్తోత్రం.
అమ్మగారికిని.
పెద్ద యోహాను భక్తుడు రాస్తున్నాడు అమ్మగారికి, ఏర్పరచబడిన అమ్మగారికి. హల్లెలూయా. దేవుడు స్త్రీలను పురుషులను ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. ఆ పేరుకి అర్హురాలుగా బ్రతుకు. అమ్మవా నువ్వు, అమ్మకి అర్హురాలుగా బ్రతుకు. భార్యవా, భార్యకి అర్హురాలుగా బ్రతుకు. అమ్మగారివా, అమ్మగారికి అనే పేరుకి అర్హురాలుగా బ్రతుకు. హల్లెలూయా. నిజమైన ద్రాక్షవల్లిగా బ్రతుకు. నిజమైన ద్రాక్షవల్లిలో అంటూ కట్టబడి బ్రతుకు. అంటు కట్టబడితే నిలుస్తావు. హల్లెలూయా. ఏం చేస్తావు? అంటు కట్టబడితే నిలబడతావు. ఈరోజు ఎక్కడ నిలవబడాలో తెలియట్లేదు. సంఘంలో నిలవబడాలా, లోకంలో నిలవబడాలా తెలియట్లేదు. దేవునిలో నిలవబడాలా, మనుషుల్లో నిలవబడాలా తెలియట్లేదు. బిడ్డ, నువ్వు దేవునిలో నిలవబడాలి. స్తోత్రం. నువ్వు బహుగా బహుగా ఆశీర్వదించాలంటే సంఘములో నిలవబడాలి. ఎవరు నా యందు నిలిచి ఉందురో. అబ్బా, నేను అంటాను, ప్రభు నేను నీ యందే కదా నిలుచున్నాను, సహాయం చేయవా? వాళ్ళ విషయంలో సహాయం చేయవా? కొన్ని మార్లు ఫలాలు లేని తీగలు ఫలిస్తున్నాయంటే నీ పక్షాన దేవుని సేవకుడు ఆయనలో నిలిచి ఉన్నాడు, నువ్వు నిలిచిలేవు. కార్యం జరిగింది కదా, దేవుడు నా ముఖం చూసి కార్యం చేశాడు, నా ముఖం చూసి బ్రతికించాడు అనుకోకు. నీ పక్షముగా నిజమైన ద్రాక్ష వల్లిలో దేవుని సేవకుడు నిలిచి ఉన్నదున, నీవు నిలిచి ఉన్నందున కాదు. ఏం నిలిచి ఉన్నావు నువ్వు? ఎక్కడ పడితే అక్కడ పడతావు, ఎక్కడ పడితే అక్కడ జారుతావు, ఏది పడితే ఏది మాట్లాడతావు. మాట్లాడేటప్పుడు భయం ఉండదు. ఎక్కడ నిలవబడ్డావు నువ్వు? నీ పక్షముగా నిలవబడ్డాడు ద్రాక్షవల్లిలో. హల్లెలూయా. నీ పక్షముగా అంటూ కట్టబడ్డాడు ద్రాక్షవల్లిలో. అందుకు నువ్వు బహుగా ఫలిస్తున్నావు. స్తోత్రం. నువ్వు ఫలించడానికి, నువ్వు ఆశీర్వదించడానికి నీ పక్షముగా ద్రాక్షవల్లిలో నిలవబడ్డారు. ద్రాక్ష తీగలో నీ కొరకు అంటు కట్టబడి వాళ్ళు లేకపోయినా నేను నీ బిడ్డనుగా అయ్యా ఈ అద్భుతం చేయరాదు, ఈ మెరక్కలు చేయరాదు, ఈ ప్రాణం నిలబెట్టరాదు, నువ్వున్నావని ప్రజలు గుర్తించాలిగా అయ్యా. స్తోత్రం. నేను చెప్తున్నా, మిమ్మల్ని ఎవరైనా గాయపరిస్తే నేను గాయపడతానండి. ఇది చెప్తున్నా నేను. మీకు నొప్పి వస్తే నేను ఊరుకోలేను, మీ కుటుంబం పాడవుతుందంటే నేను చూస్తూ ఊరుకోలేను. అయ్యో ఇలానా, అయ్యో ఇంత అపహాస్యం చేస్తున్నారా, అయ్యో ఇంత హేళన చేస్తున్నారా, మిమ్మల్ని మిమ్మల్ని హేళన చేయడం ఏంటి? హల్లెలూయా. వాళ్ళకంటే మీరు శ్రేష్టమైన వాళ్ళేగా, వాళ్ళకంటే వాళ్ళకంటే మీ బుద్ధి మంచిదేగా, వాళ్ళకంటే మీ గుణం మంచిదిగా, నిత్యము వాళ్ళ మీద కొంచెం శ్రేష్టమైన వాళ్ళేగా. నేను అందరిని అడుగుతాను, అందరి క్షేమాలు అడుగుతాను. నేను లోపలే ఉండొచ్చు, బయట తిరుగుతున్న వారిని ఫలానా వాళ్ళు ఎలాగున్నారు, ఫలానా వాళ్ళు ఉన్నారా, ఫలానా ఈదులో ఉన్న వాళ్ళు ఎలాగున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారా అన్నీ అడుగుతాను. My duty, నా డ్యూటీ నమ్మకంగా చేస్తున్నా నేను. హల్లెలూయా. డ్యూటీకి వెళ్తున్నవాడు నమ్మకంగా చేస్తే జీతం వస్తుంది. నేను కూడా డ్యూటీ నమ్మకంగా చేస్తాను. ఏ విశ్వాసినైనా ప్రతి విశ్వాసిని అడుగుతూ ఉంటాను. ఆ చివరి నుంచి వచ్చారనుకోండి, అపర్ణ కనబడిందా అంటాను. ఆ చివరి నుంచి వచ్చారనుకోండి, ఎంకన్నా లైన్కి పోయాడా అంటాను. ఈరోజు అందుకనే నేను నీ ఆశీర్వాదం కూడా నేను పొందుకుని బాగుంటున్నా. హల్లెలూయా. ఆ మరి నీ బాగు కోరుకు నేను కోరుకుంటే నీ బాగు ఆశీర్వాదం ఏ ఏమి విత్తినో, హలో ఏమి విత్తినో. రమ్య అక్కడ ఉన్నప్పుడు నాగమ్మ గారు కనిపించారా, మంగమ్మ గారు కనిపించారా, రాజు ఎక్కడున్నాడు? నేను చెప్పే సొల్లు కబుర్లు కాదు. ఎలా ఉన్నారు వీళ్ళంతా, బాగున్నారా? బాగున్నారమ్మా, మొన్న మీకోసం మాట్లాడుకున్నామమ్మా, ఇలాగమ్మా అలాగమ్మా, ప్రార్థన ఇలా చేయమన్నారమ్మా, పిల్లలు స్కూల్కి ఎవరైనా వెళ్తున్నారు, పెద్దోడు వెళ్తున్నాడమ్మా, ఇట్లా ఎక్కడి నుంచి అయినా ఏ ప్లేస్కి వచ్చారు. ఇంక ఇప్పుడు శుక్రవారం వస్తుంది, అరుణమ్మలు ఎలా ఉన్నారు? హల్లెలూయా. ఏ కనిపించే మనసుతో నీకు పని కాదా? కనిపించే మనసుతో నాకు పని కాదు, కనిపించని మనసుతో నాకు పని. హల్లెలూయా. కనిపించే మనసు ఎలా ఉంది? తిన్నదా, తాగిందా, బాగుందా, ఎట్లా ఉంది, ఎవరితో పని? నన్ను అడగరా మానేసి, నా గురించి అడగడం మానేసి, ఎల్లమ్మని పుల్లమ్మని అడిగా, నువ్వు బాగు వచ్చావుగా, శుభ్రం కనబడుతున్నావుగా, ఇంక నిన్నెందుకు అడుగుతాను ఎలా ఉన్నావు అని? బాగానే ఉన్నావు కాబట్టి వచ్చావు. స్తోత్రం. ఈమెను కనిపించాను, ఫలానా వాళ్ళు ఉన్నారా అన్నాను. ఫలానా వాళ్ళకి కాళ్ళు కొంచెం దురదమ్మా అంది, కాళ్ళు కొంచెం తుంటరమ్మా అంది. ఆదివారం కూడా తుంటరేనా, ఆదివారం కూడా దురదేనా అన్నాను కదా. అవునమ్మా మరి అంతే కదమ్మా, వాళ్ళకి ఆదివారం ఏముంది, నాకు కానీ ఆదివారం, వాళ్ళకి ఏంటి ఆదివారం. హల్లెలూయా.
కనిపించిన వాళ్ళతో లేదు, కనిపించలేని వాళ్ళు ఎలాగున్నారు? ఉన్నారా? బాగానే ఉన్నారా? బాగానే ఉన్నారంటే ఇంక అప్పుడు వదిలేయడం ఇంక వాళ్ళని. మళ్ళీ మరుసటి రోజు. హల్లెలూయా. నాకు అప్పగించిన పనిలో నమ్మకత్వం, అప్పుడే వర్ధిల్లుతాం. నీవు ఆయనలో నిలుచుంటే బహుగా ఫలిస్తావు. నీవు బహుగా ఫలిస్తే దుష్టుడైన వాడికి, సాతానికి ఈర్ష్య పుడుతుంది. నువ్వు మంచిగా కాపురం చేయడం ఇష్టం ఉండదు, భర్త భార్యలకు మంచిగా ఉండడం ఇష్టం ఉండదు, కుటుంబంలో చక్కగా నవ్వుతూ తినడం ఎవరికి ఇష్టం ఉండదు? దుష్టుడైన అపవాదికే. అమ్మ ఇంత ఆనందంగా ఉన్నారా, మిమ్మల్ని ఏదో రకంగా ఏడిపించాలా, ఏం చేయాలా, మిమ్మల్ని ఏదో రకంగా ఏడిపించాలి, మీ సంతోషాన్ని ఎత్తుకుని పోవాలా, భర్త భార్యల విషయాల్లో సంతోషం లేకుండా ఎత్తుకుపోవాలని దుష్టుడు చూస్తూ ఉంటాడు. నీవు ఎప్పుడైతే ద్రాక్షవల్లిలో అడ్డుకట్టబడి నువ్వు నిలిచి ఉంటావో, నువ్వు నిలిచి ఉండక దుష్టుని దగ్గరకు వచ్చేస్తున్నాడు. నిలిచి ఉంటే దుష్టుని దగ్గరికి రాడు. నువ్వెక్కడ నిలిచి ఉన్నావు? ఎవరు నా యందు నిలిచి ఉందురో నేను వారి యందు నిలిచి ఉంటాను. వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? కనిపిస్తుందా ఒక బొకే? ఏం చేస్తారు? వాళ్ళు నా యందు వాళ్ళు నిలిచి ఉంటే నేను వాళ్ళ యందు నిలిచి ఉంటాను. నువ్వు వేరే ఒకళ్ళ యందు నిలిచి ఉంటే ఆయన నీలోకి రాడు బిడ్డోయ్. నువ్వు ఆయనలో నిలిచి ఉంటే.